హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అదే మా ఇంటి దైవానికి పూజ చేసుకుంటున్నా అని చెప్పాను కదా. ఇంకా ఆ రోజైతే సండే, ఇంకా మార్నింగ్ లేచి ఇల్లు వాకిలన్నీ కడుక్కున్నాం అనమాట. ముందు రోజే పటాలు క్లీనింగు, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడం అంతా అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చి ఇల్లు అంతా క్లీన్ చేసుకుని ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే బయలుదేరాం, కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని అక్కడ పొంగల్ అయితే పెట్టుకోవడానికి. ఆ రోజు ఎట్లాగో వర్షం అయితే పడలేదనమాట. ముందు రోజు అయితే ఫుల్ వర్షం పడింది, ఆ రోజు వర్షం పడలేదు. ఇంకా అక్కడ చెత్త గడ్డి అవంతా ఉందన్నమాట. చిన్నపిల్లలు కదా అని ఒక సాప తీసుకెళ్ళాము. ఏం చేసాం, ఎలా చేసాం, ఎలా పెట్టాము అనేది ఒక లాంగ్ వీడియో తీసి పెట్టానన్నమాట, చూడండి. ఇక్కడ ఏందో మొత్తం పచ్చగడ్డి, వాతావరణం చాలా బాగుంది, ఇక్కడే ఉండాలి అన్నంత ప్రశాంతంగా ఉందన్నమాట. వీడియో తీసాను కానీ ఆ వీడియో లాస్ట్లో ఉండడం వల్ల పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.